టీడీపీ జిల్లా కార్యాలయం నందు ఈరోజు మధ్యాహ్నం కోటంరెడ్డి శ్రీనివాస్ రెడ్డి ఆధ్వర్యంలో విలేకరుల సమావేశం నిర్వహించి పలు విషయాల గురించి చర్చించారు.
మీ అందరూ ప్రత్యేక అభినందనలు. రాష్ట్రంలో వరద బీభత్సంతో విజయవాడ పరిసర ప్రాంతాలు గందరగోళం అయిపోయి ప్రజాజీవనం స్తంభించిపోతే రెండు రోజులు ముందే తుఫాన్ హెచ్చరికతో చంద్రబాబు నాయుడు గారు కొన్ని వేల ఇసుక బస్తాలు వేసి నాలుగు వందల మంది కూలీల చేత పనిచేయించి కొన్ని లంక గ్రామాలు మునిగిపోకుండా కాపాడిన ఘనత మా నాయకుడు చంద్రబాబు నాయుడు. ఒరే టూరిస్ట్ జగన్, నీకు కృష్ణానదికి మరి బుడమేరు వాక్కి నీకు తేడా తెలీదు. నీకు అసలు ఇరిగేషన్ మీద అవగా అవగాహనే లేదు. నీ బతుకే పబ్జీ గేమ్ ఆడుకునే బతుకు. ఇంట్లో నుంచి ఏ రోజు బయటికి రాలేదు. అసలు బుడమేరు వాగు ఎక్కడుంది, కృష్ణానది ఎక్కడుంది? చంద్రబాబు ఇల్లు మునిగిపోతుందని బుడమేరు వాగు గేట్లు ఎత్తేసారు. అందువల్లే విజయవాడకి ఇల్లు వచ్చేసినాయి. ఈ మాజీ ముఖ్యమంత్రి చేతగాని చట్టంలో నువ్వు ఏ రోజు బయటకు వచ్చావు? అసలు బుడమేరు వాగు నువ్వు చూసుంటావా? అక్కడ దోచుకుంది ఎవరు? అవినాష్, ఇంకొక ఎమ్మెల్యే. వందల కోట్ల స్కామ్ వేశారు. అంతా చదును చేసి బుడమేరు వాగు దగ్గర లేఅవుట్లు వేసి వందల కోట్లు దండుకొని నీకు నీ భార్య భారతికి అందజేసింది వాస్తవం కాదా? అసలు నేను చెప్పే చేతగాని దద్దమ్మా, ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్, ఇక్కడ కరకట్ట, ఇక్కడ బుడమేరు వాగు ఉంది. దాదాపు వంద కిలోమీటర్ రెండు వందల కిలోమీటర్ల పైన దూరం ఉంటుంది ఇది. చూడండి, బాగా చూడండి. ఇది బుడమేరు వాగు, ఇది సిబిఎన్ హౌస్ కరకట్ట. ఎంత దూరం ఉందో చూడండి. ఇది గూగుల్ మ్యాప్, ఎంత దూరం ఉందో చూడండి. చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి బుడమేరు వాగు గేట్లు ఎత్తబట్టే, ఈ చంద్రబాబుని మొనక్కుండా ఉండబట్టే దానికోసంగా బుడమేరు వాగు ఎత్తారు. చేతగాని దద్దమ్మ, అసలు బుడమేరుకి నీ గేట్లు ఉన్నాయా? అసలు నీకు అవగాహన ఉందా? నీకు తెలుసా అని అడుగుతున్నా.
దాదాపు పదకొండు లక్షల ఇరవై మూడు వేల క్యూసెక్కులు ఈరోజు కృష్ణానదికి వచ్చాయి. ఒక ఒకవేళ వస్తే బుడమేరుకి ముప్పై ఐదు వేల క్యూసెక్కులు మాత్రమే. అంచనాల ప్రకారం పదకొండు వేల చిల్లర క్యూసెక్కులు ఒక టీఎంసీ, మూడు టీఎంసీ నీళ్లు కృష్ణానదిలో కలిస్తే చిన్నపిల్లాడు ఇది పోసినట్టే, చిన్నపిల్లాడు ఇది పోసినట్టే. దానికి ఏదో నువ్వు వందల కిలోమీటర్లు ఉండే తీసుకొచ్చి ఎక్కడెక్కడో కలిపినట్టు నువ్వు కలిపి అబద్ధాలు మాట్లాడి వరసలకి ఇంకా సాయం చేయాల్సింది పోయి నీ ఆలోచన నువ్వు, ప్రజలు ఇబ్బందుల్లో ఉన్నారు, నువ్వేమిటో చెప్పు, నువ్వు ఈ వరదకి ఏమిస్తావో చెప్పు. అంతేగాని చంద్రబాబు సరిగ్గా చేయట్లేదు, మంత్రులు సరిగ్గా చేయట్లేదు, ఏం చేయాలరా? ఏం చేయాలి? నీలాగా ఇప్పుడు వరదలు వస్తే మొత్తం హెలికాప్టర్లో చూసి ప్రజలు అన్యాయం అయిపోతుంటే హెలికాప్టర్ పిచ్చినావు అనుకున్నావు నువ్వు. నువ్వు ఒక శాడిస్ట్వి, చేతకాని దద్దమ్మ నువ్వు. నువ్వు కూడా చంద్రబాబు విమర్శిస్తావా? డెబ్బై నాలుగు సంవత్సరాల్లో పద్నాలుగు సంవత్సరాల యువకుడు లాగా బోట్లో వెళ్ళి రాత్రి రెండు గంటలకు కూడా బోట్లో తిరిగి ఆ ప్రజల కష్ట సుఖాలు విచారించి జేసీబీ తిరిగి ట్రాక్టర్లో తిరిగి నడువులో నడిచి ఈరోజు ప్రజలను ఆదుకున్న సంగతి నీకు తెలియదా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా. ఓ చేతగాని దద్దమ్మ మాజీ ముఖ్యమంత్రి విమర్శించేది కాదు, నీ బతుక్కి ఉదువు తుఫాన్లో విశాఖపట్నానికి గతంలో వస్తే కోటి రూపాయలు ప్రకటించావు, ఒక్క రూపాయి ఈరోజు గీర మూడున్నర కోట్లు పప్పులు కోటి కూడా తినేసావు నీ బతుక్కి. మళ్ళీ ఈరోజు కోటి రూపాయలు ప్రకటించావు, ఇస్తావా నమ్మకం లేదు. అంతా అబద్ధాల ముఖ్యమంత్రి, చేతగాని ముఖ్యమంత్రి, అయోమయం ముఖ్యమంత్రి, దద్దమ్మ ముఖ్యమంత్రి, మా నాయకుడు విమర్శిస్తావా? ఈరోజు ఆహార పొట్లాలు అందిస్తున్నారు. మరి నారాయణ గారు అయితే అక్కడే ఉండి నెల్లూరు నుంచి కూడా లక్షలాది పొట్లాలు ఈరోజు విజయవాడకి పంపిస్తున్నారు. నెల్లూరు పక్కన కార్పొరేషన్ నుంచి కూడా తెప్పిస్తున్నారు. అలా మా మంత్రులు పనిచేస్తున్నారు. ఇప్పటికైనా తెలుసుకో దద్దమ్మా. అంతేగాని మరి బుడమేరు వాగు ఎక్కడా, మరి సిబిఎన్ హౌస్ ఎక్కడా, మరి చూస్తే రాజధాని అమరావతి మునిగిపోతుంది. మరి కళ్యాణ్ దద్దమ్మా లెవెన్ రెడ్డి, అమరావతిలో చుక్క నీళ్లు లేవు, హైకోర్టు దగ్గర అర చుక్క నీళ్లు లేదు. ఇది తెలుసుకోరా లెవెన్ రెడ్డి అని అడుగుతున్నా.
ఊరికే నీ ఇష్టం వచ్చినట్టు నీకు నోరుందని పారేసుకుంటే ఇప్పుడే నువ్వు కామెడీ యాక్టర్ అయిపోయావు. జనం నవ్వుకుంటున్నారు. ఒకటిన్నర నెలకే రాష్ట్రపతి పాలన పెట్టాలనుకున్న నువ్వు నీకేం తెలిసిన మాట్లాడాలా? నీ గురించి మాట్లాడాలంటే చీ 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 మాకే అసహ్యం వేస్తుంది. కానీ జవాబు చెప్పక తప్పడం వల్ల జవాబు చెప్పాల్సి వస్తుంది. ఏం చేద్దాం? ఒక దద్దమ్మన గురించి మాట్లాడాల్సి వస్తుంది. యాభై సంవత్సరాల తర్వాత గతంలో దివిసీమలో వచ్చిన ఉప్పె ఉప్పెన తర్వాత అంతటి వరద ఈ రోజు వచ్చింది. ఆ రోజు మండల వెంకటకృష్ణారావు గారు కీర్తిశేషులు, చిలక వెంగళరావు గారు బ్రహ్మాండంగా ఆనాడు పనిచేశారు. వారికి మించి ఈరోజు చంద్రబాబు నాయుడు గారు అక్కడ పనిచేస్తూ జనం చేత శభాష్ అనిపించుకుంటే ఈ దరిద్రుడితోటి, దరిద్రుడు అంటే లెవెన్ రెడ్డి అండి, ఈ లెవెన్ రెడ్డి తోటి ఒక్క మనిషి లేడు. నా జనం అక్కడ ఎదుర్కొంటున్నాడు. నీ బతుకు ఎవరు వస్తారు నీతోటి? చేతకాని దద్దమ్మ నీతోటి ఎవరు వస్తారని అడుగుతున్నా. ఇంకా సలహా ఇవ్వు ప్రభుత్వానికి, ఇంకా ప్రభుత్వానికి చెప్పు నువ్వేం చేయాలో. అంతేగాని ఎక్కడ విపత్తులు వచ్చినప్పుడు మళ్ళీ రెండు రోజుల తుఫాను ఉందంటున్నారు. ఆయన విజయవాడ కలెక్టరేట్లో కూర్చొని రాష్ట్రం అంతా మానిటర్ చేస్తూ ఎక్కడ అధికారులను అక్కడ అప్రమత్తం చేస్తూ రాత్రి పగలు ఇరవై నాలుగు గంటలు పనిచేసేటటువంటి నవ యువకుడు మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. చేతగాని దద్దమ్మని నువ్వు మాజీ ముఖ్యమంత్రి లెవెన్ రెడ్డి నువ్వు నీ బతుక్కి చంద్రబాబు విమర్శిస్తున్నావా? వరదల్లో అల్లో నారాయణ అల్లాడిపోతున్నారు. నీ కార్యకర్తల చేతను సాయం చేయి. నువ్వు దిగు నీళ్ళల్లో, సిగ్గులేనాడా? భయం నీకు. నాకు తేళ్లుంటాయో పాములు ఉంటాయో దిగలేవు నువ్వు. నీ బతుకు హెలికాప్టర్లో పోయి బతుకు నీది. నీళ్ళల్లో నడిచే బతుకు మాది. ప్రజల కోసం కష్టపడేది మా బాబు గారు, మా మంత్రివర్గం, మా ఎమ్మెల్యేలు. అంతేగాని నోరు పాసుకోవద్దు. మరి ఇంకొక ఆమె ఉంది, సిరిసిరి మువ్వ, ఆమె ఎవరన్నా వాయించుకోవచ్చు, ఇబ్బంది లేదు. రోజా ఇటలీలో ఉంది ఆమె, మరి ఎవరితోటి పోయిందో అది లేదు. ఎవరితోటైనా పోమా, మా సంబంధం లే. నీ బతుక్కి ఇటలీ నుంచి మంత్రులంతా టూరిస్టులు పోతున్నారంట. అసలు టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి నీ జగన్. వాడొక టూరిస్ట్, ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు టూరిస్టే, అప్పుడప్పుడు వచ్చిపోయేవాడు జిల్లాలకి. మాజీ ముఖ్యమంత్రిగా కూడా వాడొక టూరిస్టే. నీ టూరిస్ట్ ముఖ్యమంత్రిని పెట్టుకొని నిన్ను జనం చెప్పులతో కొడితే ఏ మేకప్ బేబీ, ఏ సిరిసిరి మోవా నిన్నే అడుగుతున్నా, ఎవరైనా వాయించవచ్చు కదా మోవన. మేకప్ వేసుకొని లండన్ నుంచి మారుతుంది ఆమె. అంత టూరిస్ట్కి వెళ్ళాడంట, లోకేష్ దోచేసుకుంటున్నా అంట. నీ అమ్మ పడవ, నీదొక బతుకు, నువ్వు ఒక మనిషివి, ఒక అసలు నిన్ను ఒక ఆడదనే దానికే నాకు అసలు నాకు నోరు రావట్లా.
మహిళలంటే ఎంతో గౌరవంగా భారత మహిళ కట్టు బొట్టు ఉంటుందని ఆనాడు స్వామి వివేకానంద చెప్పాడు. కానీ నువ్వు భారత మహిళ కాదు, నువ్వు ఒక రోగ్ సిరిసిరి మొగవి, మేకప్ బేబీవి. నువ్వు కూడా మా లోకేష్ విమర్శిస్తావా? మా చంద్రబాబు విమర్శిస్తావా? మా మంత్రుల్ని విమర్శిస్తావా? విమర్శించి ఎవరు పని చేయట్లేదు అంటున్నావా? ఒకసారి మేకప్ బేబే ఒకసారి చూడే, రా ఆంధ్ర రాష్ట్రానికి రా, రాయా రా రా, నువ్వు మీ టూరిస్టు మాజీ ముఖ్యమంత్రి రండి. అసలు అసలు బుడమే వాగి గేట్లు లేదు చూడరా నాయనా లెవెన్ రెడ్డి, ముందు తెలుసుకో. పిచ్చి పిచ్చి మాటలు, చేతగాని మాటలు ఎందుకురా నీకు నాయనా నేను అడుగుతున్నా, ఎందుకు నీకు అవసరం? అందుకే ఎవరు సహాయం సహాయం ఈరోజు ప్రతి ఒక్కరు సహాయం చేస్తున్నారు. ప్రతి కార్యకర్త పోయి అక్కడ శ్రమిస్తున్నాడు. ఎవరికి తోచిన విధంగా వాళ్ళు చందాలు ఇస్తున్నారు. చంద్రబాబుకి ఎంతో వేల కోట్లు ఈరోజు వాళ్ళు సాయం చేయండి సాయం చేయండి అని. దద్దమ్మ లెవెన్ రెడ్డి, నువ్వు ఉన్నప్పుడు ఏమిచ్చారు? నువ్వు చెప్పిన కోటి ఉద్దుతువానికి లే, ఇప్పుడు కోటి చెప్పు అది ఇవ్వవు. నువ్వు కోడిగుడ్లు తిని డబ్బులు నీరని అమ్మ కూడా మూడు వందల కోట్లు తినేసావు నువ్వు కోడిగుడ్లు పప్పులు. ఒరే పబ్జి గేమ్ ఆడేవాడు లెవెన్ రెడ్డి. అమ్మా సిరిసిరమ్మవ్వా, నీ నోరు తగ్గించుకో, ఇప్పటికే చెబుతా ఉంటే మీ సిగ్గురాలా. ఈసారి మిమ్మల్ని జనం రాళ్లతో కూడా తరుముకుంటారు. చంద్రబాబు విమర్శిస్తే రాళ్లతో కూడా తరుముకుంటారని చెప్పి మిమ్మల్ని హెచ్చరిస్తున్నా. ఈరోజు చెప్తున్నా, నెల్లూరు నుంచి ఎక్కడా దండకుండా మేము కూడా మా సంపాదనలో మా బాబుకు వచ్చే జీతంలో ఐదు లక్షల రూపాయలు పైన మేము కూడా విరాళం ఇవ్వబోతున్నాం చంద్రబాబు. ఐదు లక్షల పైన ఎంత అనేది మా బాబుతో మాట్లాడి చెప్తాను, మా ఇంట్లో మాట్లాడి చెప్తాం. మా సొంతంగానే ఎక్కడ దండకుండా ఎవరిని అడగకుండా ఐదు లక్షల పైన ఇవ్వబోతున్నాం అని కూడా నేను తెలియజేస్తున్నా. ప్రతి ఒక్క మానవుడు మానవతా దృక్పథంతో ఆదుకోవాల్సిన సమయం ఇది. ఇది విమర్శలు తావు కాదు, మీరు విమర్శించారు కాబట్టి మేము జవాబు చెప్తున్నాం. గుర్తు పెట్టుకోవాలి రెడ్డి, ఇక నిన్ను రాళ్లతో కొట్టే సమయం వచ్చేసింది. పిచ్చోడిని రాళ్లతో ఎలా తరుముకుంటారో నిన్ను అలా తరుముకోబోతున్నానని చెప్పి హెచ్చరిస్తున్నా. అమ్మా సిరిసిరమ్మవ్వా, అందరూ వాయించమ్మవ్వా, జాగ్రత్తగా ఉండు. జాగ్రత్త లేకుంటే నీ ఒళ్ళు తాట్లు తీసి పగల కొడతానని చెప్పి కూడా హెచ్చరిస్తున్నాం.
మీకు గాని ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోల కోసం గంట సింబల్ని ట్యాప్ చేయండి.